హాయ్ అండి. మనలో చాలామంది ఎక్కువగా ఇలాంటి ప్లెయిన్ బ్యాంగిల్స్ని వాడుతుంటాం కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఈ బ్యాంగిల్స్ మీద అయితే స్టోన్స్ అంటిస్తున్నాను. ముందుగా అయితే మనము ఒక బుక్ని కానీ లేదంటే ఒక అట్టని కానీ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి దానిలోకి మన బ్యాంగిల్స్ని అయితే ఎక్కించుకోవాలి. తర్వాత గమ్ పెట్టి ఇలా స్టోన్స్ని అయితే అంటించాలి. అలాగే బ్యాంగిల్ చుట్టూ అక్కడక్కడ అంటించుకోవాలి. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిందండి. సింపుల్గా బాగుంటాయి. అలాగే ఇంకొన్ని స్టోన్స్ యూస్ చేసి వేరే మోడల్ కూడా తయారు చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇట్లా కర్వ్ షేప్లో ఉన్న స్టోన్స్ ఉన్నాయి. వాటిని అంటించి వాటికి పైన కింద ఇట్లా చిన్న స్టోన్ అయితే అంటించాను. అలాగే బ్యాంగిల్ మొత్తం అక్కడక్కడ గ్యాప్ ఇస్తూ అంటించుకున్నాను. నేనైతే ఇక్కడ P7000 gum అయితే యూస్ చేశానండి. మనం బ్యాంగిల్స్ మీద గమ్ పెట్టినప్పుడు అంటించిన తర్వాత గాజుకి గాజుకి గ్యాప్ ఉండేలా చూసుకోవాలి, లేకపోతే గాజులు అంటుకుని పోతాయి. ఫైనల్గా అయితే ఇలా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.